హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏకాదశి కదా, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు అంటండి ఈరోజు. అయితే ఇలా మేమైతే హరినామం పెట్టుకుందామని అనుకున్నామండి. రాత్రి గుళ్ళో అప్పటికప్పుడు ఫిక్స్ అయ్యాము. అయితే మేమైతే పూజారికి అయితే చెప్పలేదు. ఇంకా ఆ టైం అప్పుడు ఏం చెప్తాంలే, మేము రాత్రి గుడి నుంచి వచ్చేటప్పటికి నైట్ 9 దాటింది. ఇంకా అప్పుడు ఏం చెప్తాంలే అని ఇంకా అప్పుడప్పుడు అనుకున్నామండి గుళ్ళో హరినామం పెట్టుకుందామని. అంటే పౌర్ణానికి శివనామం, ఏకాదశికి హరినామం పెట్టుకుందామని అనుకున్నాము. ఇంకా సర్లే అని ఇంకా ఉదయాన్నే అయితే గుడికి అయితే వచ్చేసారండి. మా ఊర్లో భవానీ మాలలు వేసుకున్నారండి ముగ్గురు. ఇంకైతే ఈ స్వామి అయితే మా కలసం పెడుతుందండి. ఎప్పుడు పూజారి పెట్టేవాడు, పూజారికి మేము చెప్పలేదని తను చాలా బిజీగా ఉన్నాడంట. ఇలా వ్రతాలు అవన్నీ చాలా చాలా ఉన్నాయంటండి తనకి. అందుకని వేరే పూజారికి చెప్పి వెళ్తే ఆ పూజారి కూడా అప్పుడే నేను అర్జెంటుగా వెళ్ళాలి, నాకు 2-3 గుళ్ళల్లో చేయాలని చెప్పాడు. ఇంకా సర్లే అని ఇంక ఈ భవానీ మాలలు వేసుకొని ఉన్నారు కదా వీళ్ళు, ఇంక వీళ్ళైతే కలసం పెడదామని అనుకున్నారు. ఇంకా పూజారి అయితే కుదరదన్నాడు కదా, ఇంకా ఈ స్వామి చేత అయితే కలసం పెట్టిస్తున్నాము. ఇంకా ఈరోజు అయితే కలసం పెడుతున్నారండి వాళ్ళు. ఇంకా కలసానికి కావాల్సినవి ఇస్తరాకు, బియ్యము, కడ్డీలు, హారతి కర్పూరం ఇవన్నీ కావాలండి అక్కడ కలసానికి. కలసం పెట్టినాక అఖండ జ్యోతి కూడా పెడతారండి. దానికి అఖండ జ్యోతి ఒత్తి అవన్నీ పెడతారండి అక్కడ. ఇంకా అవన్నీ పెట్టిన తర్వాత అక్కడ ముగ్గులేసి పీఠము కలసం అన్నీ పెడతారండి అక్కడ. ఇంకా 2 ఇస్త్రాకుల్లో బియ్యం అది పోసి పెడతారండి కలసానికి. ఇంకా అదైతే ఇంకా తూర్పు వైపు పెట్టాలని అటు మూలక పెడుతున్నారండి. ఇంకా కలసానికి అయితే రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు. నేనైతే ఇంకా ఊరకు చూస్తూ ఉన్నాను. ఇంకా బియ్యంలో పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నారు. ఇంకా అఖండ జ్యోతికి అయితే ఒక మూకిట్లో నూనె పోసి అఖండ ఒత్తి వేస్తారండి దానిలో. అది ఆరిపోకుండా ఈరోజు ఏ టయానికైతే మనం మొదలు పెట్టామో ఆ రోజు వరకు అది వెలుగుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఒత్తి పైకంటూ నూనె పోయడం అవన్నీ చేయాలి. ఇంకా అదైతే చేస్తున్నారండి అక్కడ. ఇంకా ఇదిగోండి ముగ్గురు స్వాములు వీళ్ళేనండి, మాలలో వేసుకున్నారు. ఇంకా అయితే అఖండ జ్యోతి కూడా అయిపోవచ్చిందండి. ఇదిగో దానిలో పెట్టింది మూకిడి బియ్యంలో. ఇంకా కలశానికి రెడీ చేస్తుందండి. కలశానికి 5 తమలపాకులు పెట్టి చెంబు చుట్టూరు మధ్యలో కొబ్బరికాయ పెట్టి దానికి జాకెట్ మొక్క చుట్టి పెడతారండి. ఇంకా ఒక్కటే ఎందుకులే అని ఇంక మిగతా స్వాములు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా కలిసి చేస్తున్నారండి. కలశాన్ని 5 ఆకులు వేశారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి.